ముందుగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ మీటింగ్లో మరి గతంలో జీపీఎస్ అనే ఒక తలతిక్క పెన్షన్ స్కీమ్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి, మరి ఆయన ఎప్పుడో మరి దాని మీద మరి గెజెట్ పబ్లికేషన్ కూడా ఇవ్వటం జరిగింది, ఒక జీవో ఇచ్చి. మరి ఆ సంగతి మరి లేటుగా అధికారులు బయటికి తీస్తే, మరి నిన్న మరి కొద్దిమంది ఉద్యోగస్తులు కూడా తమ నిరసనని వెలిబుచ్చారు. నేను అప్పుడే అనుకున్నా, ఇదేదో పాతదాన్ని చూసి మరి వెలుగులోకి వస్తే కంగారు పడుతున్నారు, తప్పకుండా chandrababu naidu గారికి తెలిస్తే న్యాయం చేస్తారు అని. మరి అదేవిధంగా ఈరోజు మరి ఎంతోమంది ఉద్యోగస్తుల్ని సిపిఎస్ రద్దు చేస్తాను అని వారం రోజుల్లోనే రద్దు చేస్తానని ఆయన రావటం జరిగింది. ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు. ఈలోపు ఈయన ఏమాత్రం గ్యారంటీ లేని ఒక పెన్షన్ స్కీమ్ని జీపీఎస్ పేరుతో, జీపీఎస్ అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్, బట్ దానికి ఏమాత్రం గ్యారంటీ లేదు. That is the beauty of the title. అలాంటి టైటిల్ పెట్టి మరి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. మరి ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో, అఫ్కోర్స్ ప్రిడామినెంట్లీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ని తీసుకురావడం జరిగింది. సరే, ఇప్పుడు జీపీఎస్ని అయితే మరి తాత్కాలికంగా పక్కన పెట్టి దాని మీద అధ్యయనం చేస్తారు అని అనటం జరిగింది. డెఫినెట్గా సిపిఎస్ కన్నా మంచి పథకంతోనే chandrababu naidu గారు వారి మంత్రి మండలి నిర్ణయం తీసుకుంటారు అన్న ఆశాభావం మాలాంటి నాయకులకి ఉంది. అలాగే ఉద్యోగస్తుల్లో కూడా ఆ ఆశాభావం ఉంది. ఎందుకంటే మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాయ మాటలన్నీ విశ్వసించడం జరిగింది. స్పెసిఫిక్గా chandrababu naidu గారు మేనిఫెస్టోలో పెట్టకపోయినా కూడా ఈ జీపీఎస్ని మేము రద్దు చేస్తామని అనకపోయినప్పటికీ కూడా మరి ఇప్పుడు అది ఆల్రెడీ ఒక ఆర్డర్ రూపంలో బయటకు వచ్చింది అంటే మరి దాని మీద పూర్తిగా అధ్యయనం చేద్దాం అని దాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టి త్వరలో న్యాయం చేసే దిశగా ముందుకెళ్ళాలి అని ఆయన అనుకోవటం అత్యంత ముదావహం. అన్నా క్యాంటీన్లు మరి ఎంతోమంది విదేశాల్లో ఉంటారు. ఆ తెనాలి తాలూకా వాళ్ళు వేలల్లో ఉన్నారు. ఒంగోలు తాలూకా వాళ్ళు మొన్న నేను డాలస్ వెళ్తే అక్కడ అంతా ఒంగోలులో ఉన్నారు. ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో ఆర్ ఇంకెక్కడైనా హెడ్ క్వార్టర్స్లో ఆ లోకల్స్ ఒక్కొక్క రోజు ఆ స్లాట్ వాళ్ళే బుక్ చేసుకుంటారు. సో ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుడితే ఈ అన్నా క్యాంటీన్ లాగా దాతలు ఉన్నారు. ఆ ఊర్లో విదేశాల్లో ఉన్నవారు కానీ స్వదేశంలో ఉన్నవారు కానీ స్థితిమంతులు ఒక పూట భోజనం పెడతానికి ఎంతో మంది ముందుకు వస్తారు. ఆ రకంగా దీన్ని chandrababu naidu గారు చక్కగా ఆ దాత పేరు అక్కడ ఉండేలాగా, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళు సో అండ్ సో ఆ పేరు అక్కడ ఉందనుకోండి, ఆ భోజనం చేసిన వాళ్ళు అన్నదాత సుఖీభవ అని వారు ఇచ్చే ఆశీర్వాదం ఆ పర్టికులర్ అన్నదాతకి 1000 ఏనుగుల మానసిక తృప్తిని, బలాన్ని ఇస్తుంది. సో ప్రతి వాళ్ళు ఒక మంచి పని చేసినప్పుడు గుర్తింపు కోరుకుంటారు, అందులో తప్పు లేదు. మరి అలాంటి గుర్తింపు ఇస్తూనే మరి నేను నా నియోజకవర్గంలో మరి ఎన్నో ప్రజా ప్రయోజకర కార్యక్రమాలను నేను స్టార్ట్ చేశాను. చక్కటి రెస్పాన్స్ వస్తుంది. అలా ఈ అన్నా క్యాంటీన్ ఇలా కూడా we will do the publicity for the real kind hearted people to come out. So ఈ కార్యక్రమం నా దృష్టిలో ప్రభుత్వానికి అతి తక్కువ బడ్జెట్తో, ఎందుకంటే మన సంస్కృతి మన సాంప్రదాయంలోనే పేదవారికి అన్నం, మన ఇంటికి వచ్చిన అతిథులకు కూడా భోజనం పెట్టకుండా పంపకూడదు, అది పాపం అని చెప్పి కూడా అది మన మతం అనుకోండి, లేదంటే ఒక బాధ్యత అనుకోండి. Even Islam also says the same thing. అదే సిక్కిజంలో తీసుకుంటే ప్రతి గురుద్వారాలో వచ్చిన వారందరికీ భోజనం పెడతారు. అది ఆ మతంలో ఉన్న గొప్పతనం. సో ఆకలితో ఉన్నవాడికి నువ్వు చేతనంత సహాయం చెయ్యి అనేది మన మతం, అది మన అభిమతం కావాలి. ఇవాళ ఆ 15వ తారీఖు వాళ్ళు ప్రారంభించే స్కీమ్కి మరి వాళ్ళు సముచిత ప్రాధాన్యం కలిగించి ఒక సిస్టమేటిక్గా వాళ్ళ ఫోటోతో సహా అక్కడ ఒక చిన్న టీవీ పెడదాం, అన్నా క్యాంటీన్లో ఓ టీవీ పెడదాం. ఈరోజు దాత సో అండ్ సో వాళ్ళ ఫోటో ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. ఆ ఫోన్ చేసిన వాళ్ళు నిండు మనసుతో ఆశీర్వదిస్తారు.
అది ఎన్నో రెట్ల స్వాంతన వాళ్ళకి చేకూరుస్తుంది. ఇప్పుడు తిరుపతికి అన్నదానం ప్రతిరోజు అందరూ ఎవరొకరు దానం చేస్తున్నారు. సేమ్ అలాగే నీ ఊర్లో నువ్వు చేస్తావు. సో ఈ స్కీమ్ ఈ రకంగా డెఫినెట్గా chandrababu naidu గారి జన్మభూమి కాన్సెప్టే ప్రజలే ముందుకు రావాలనేది. మరి ఆయన ఈ ఆలోచనతో అక్కడ ఒక స్క్రీన్ పెట్టి, ఆ స్క్రీన్ కూడా ఎవరొకరు ఇస్తారు, ఆ స్క్రీన్ పెట్టి ఇలాంటి ఈ మంచి కార్యక్రమం చేయాలని నందమూరి తారక రామారావు గారి పేరు చిరస్థాయిగా ఉండిపోవటానికి మరి తిరిగి గత ప్రభుత్వం కుట్ర చేసినప్పటికీ కూడా వచ్చిన వెంటనే మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఆ పెన్షన్ స్కీమ్ కూడా ఆయన పేరు మీద పెట్టారు, ఎన్టీఆర్ వృద్ధాప్య పింఛను. అలాగే అన్నా క్యాంటీన్ అని ఈ కార్యక్రమం కూడా ఆ పెద్ద ఆయన పేరు మీద రీస్టార్ట్ చేయటం ఎంతో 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 ఆనందకరం. మరొక్కసారి మరి ఇన్ని అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్న మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక.